Yes sir, Nampally C B I కోర్టుకు ఏపీ మాజీ సీఎం జగన్ చేరుకున్నారు. కాసేపట్లో ఆస్తుల కేసులో జగన్ విచారణ జరగనుంది. ఇదే కేసులో గతంలో రెండు వేల ఇరవై జనవరి పదిన నాంపల్లి సీబీఐ కోర్టుకు హాజరయ్యారు జగన్. అయితే ఆస్తుల కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని జగన్ దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. జగన్ తప్పనిసరిగా హాజరు కావాల్సిందేనంటూ సీబీఐ వాదనతో న్యాయస్థానం ఏకీభవించింది. దీంతో దాదాపు ఆరేళ్ల తర్వాత ఇవాళ మళ్లీ నాంపల్లి కోర్టులో వ్యక్తిగత విచారణకు జగన్ హాజరయ్యారు. మరోవైపు జగన్ విచారణ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టుకు జగన్ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టు దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. సీబీఐ కోర్టు పరిసరాల్లోని రోడ్లను మూసివేశారు. ఎస్, నాంపల్లి సీబీఐ కోర్టుకు ఏపీ మాజీ సీఎం జగన్ చేరుకున్నారు. కాసేపట్లో ఆస్తుల కేసులో జగన్ విచారణ జరగనుంది. ఇదే కేసులో గతంలో రెండు వేల ఇరవై జనవరి పదిన నాంపల్లి సీబీఐ కోర్టుకు హాజరయ్యారు జగన్. అయితే ఆస్తుల కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని జగన్ దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. జగన్ తప్పనిసరిగా హాజరు కావాల్సిందేనంటూ సీబీఐ వాదనతో న్యాయస్థానం ఏకీభవించింది. దీంతో దాదాపు ఆరేళ్ల తర్వాత ఇవాళ మళ్లీ నాంపల్లి కోర్టులో వ్యక్తిగత విచారణకు జగన్ హాజరయ్యారు. మరోవైపు జగన్ విచారణ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టుకు జగన్ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టు దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. సీబీఐ కోర్టు పరిసరాల్లోని రోడ్లను మూసివేశారు. ఎస్, నాంపల్లి సీబీఐ కోర్టుకు ఏపీ మాజీ సీఎం జగన్ చేరుకున్నారు. కాసేపట్లో ఆస్తుల కేసులో జగన్ విచారణ జరగనుంది. ఇదే కేసులో గతంలో రెండు వేల ఇరవై జనవరి పదిన నాంపల్లి సీబీఐ కోర్టుకు హాజరయ్యారు జగన్. అయితే ఆస్తుల కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలని జగన్ దాఖలు చేసిన పిటిషన్పై సీబీఐ అభ్యంతరం వ్యక్తం చేసింది. జగన్ తప్పనిసరిగా హాజరు కావాల్సిందేనని సీబీఐ వాదనతో న్యాయస్థానం ఏకీభవించింది. దీంతో దాదాపు ఆరేళ్ల తర్వాత ఇవాళ మళ్లీ నాంపల్లి కోర్టులో వ్యక్తిగత విచారణకు జగన్ హాజరయ్యారు. మరోవైపు జగన్ విచారణ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టుకు జగన్ అభిమానులు, వైసీపీ కార్యకర్తలు భారీగా చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో నాంపల్లి సీబీఐ కోర్టు దగ్గర భద్రత కట్టుదిట్టం చేశారు. సీబీఐ కోర్టు పరిసరాల్లోని రోడ్లను మూసివేశారు.
ఎస్, నాంపల్లి సీబీఐ కోర్టుకు ఏపీ మాజీ సీఎం జగన్ చేరుకున్నారు. కాసేపట్లో ఆస్తుల కేసులో జగన్ విచారణ ఎదుర్కోబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి గోవింద్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గోవింద్.
ఈ యొక్క జగన్ ఆస్తుల కేసు విషయంలో ఆ యొక్క మాజీ సీఎం ఏపీకి చెందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడే నాంపల్లి సిబి కోర్టులోకి సిబిఐ కోర్టులోకి చేరుకోవడం జరిగింది. అయితే కాసేపు.